సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలోని 8వ వార్డులో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కొత్తగొల్ల సోమశేఖర్ జోరుగా హుషారుగా ఇంటింటి ప్రచారం నిర్వహించారు. బస్తీ బస్తీకి వెళ్లి ప్రజలను కలిసి మద్దతు కోరారు. ఈ సందర్భంగా 8వ వార్డు నుంచి తనను అధిక మెజార్టీతో గెలిపిస్తే వార్డులో ఉన్న అన్ని సమస్యలను పరిష్కరిస్తానని ప్రజలకు భరోసా ఇచ్చారు. తనపై నమ్మకం వచ్చి ఒక్కసారి అవకాశం ఇవ్వాలని, ప్రజల ఆశీర్వాదంతో వార్డు అభివృద్ధికి కృషి చేస్తానని చెప్పారు.
కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కొత్తగొల్ల సోమశేఖర్ అనే నేను కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను. ఈరోజు 8వ వార్డు ప్రజలందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ ఒక్కసారి నాకు కౌన్సిలర్కి అవకాశం ఇస్తే 24 గంటలు మీ అందరికీ అందుబాటుగా ఉండి ఏ సమస్య ఉన్నా మీ కొడుకులాగా మీ తమ్మునిలాగా సేవ చేస్తాను. ఒకసారి అవకాశం ఇచ్చి నన్ను కారు గుర్తుపై ఓటేసి గెలిపించాలని కోరుకుంటూ, ఈరోజు ప్రచారంలో ఇంటింటికి వెళ్తుంటే అందరు కూడా కారు గుర్తుపై ఓటేసి మిమ్మల్ని ఆశీర్వదిస్తామని అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. దానికి అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇది ఒక్కసారి అవకాశం ఇస్తే వార్డులో ఏ సమస్య ఉన్నా, రోడ్లు కానీ, మోరీలు కానీ, స్ట్రీట్ లైట్లు కానీ, ఏ సమస్య ఉన్నా 24 గంటలు మీకు అందుబాటులో ఉండి ఈ సమస్యలన్నీ నెరవేర్చి మీకు అందరికీ అందుబాటులో ఉంటానని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. ఇది ఒక్కసారి కారు గుర్తుకు ఓటేసి నన్ను మీరందరూ కూడా పెద్ద ఎత్తున ఆశీర్వదించాలని కోరుకుంటూ మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. వార్డులో ఉన్న సమస్యలు మెయిన్గా వచ్చేసి డ్రైనేజ్ సమస్యలు ఉన్నాయి, సీసీ రోడ్ల సమస్య ఉన్నది, వీధి లైట్ల సమస్య ఉంది. ఇవన్నీ కూడా ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాతనే వెంటనే ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి ఖచ్చితంగా రోడ్ల సమస్య ఏదున్నా, డ్రైనేజ్ సమస్య ఉన్నా అందరికి కూడా అందుబాటులో ఉండి ఆ డ్రైనేజ్ సమస్య కానీ మోరీ సమస్య కానీ నెరవేరుస్తానని చెప్పి అందరికీ కూడా మాట ఇస్తున్నాను. ఇది ఒక్కసారి నన్ను ఆశీర్వదించి మీరు గెలిపియండి. అందరికీ అందుబాటులో ఉండి ఏ సమస్య ఉన్నా మనము చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎమ్మెల్యే చింత ప్రభాకర్ అన్న గారు కూడా మనకు ఉన్నారు. ఆయన ఆశీర్వాదంతో అన్ని సమస్యలు కూడా నెరవేరుస్తానని కారు గుర్తుపై ఓటేసి నాకు ఆశీర్వదించాలని అందరికి కూడా కోరుకుంటున్నాను. కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చినప్పుడు 6 గ్యారెంటీలతో 420 హామీలతో ఈరోజు అధికారంలో రావడం జరిగింది. ఈరోజు ఒక్క హామీ కూడా నెరవేరడం లేదు. ఆ అందరి 6 గ్యారెంటీలను కూడా ప్రజల వద్దకు తీసుకుపోయి ఈరోజు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మనకు చేసిన అన్యాయాన్ని కూడా మేము ప్రజలకు తెలియజేస్తున్నాము. ఒక్క హామీ కూడా నెరవేరలేదు. ఈరోజు ప్రజలే మాకు చెప్తా ఉన్నారు, 6 గ్యారంటీలు ఒక్కడికి రాలేదు. ఖచ్చితంగా మేము కారు గుర్తుపై ఓటేసి మా కొడుకు లాంటి వానివి, మా తమ్ముడు లాంటి వాడిని నీకే ఆశీర్వదిస్తామని చెప్పి పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తున్నారు. ఈరోజు మేము ప్రజలందరూ కూడా ఒకటే కోరుకుంటున్నాము. ఈరోజు కారు గుర్తుకు ఓటేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపించి నాకు సేవ చేసే అదృష్టాన్ని 8వ వార్డు ప్రజలు ఇవ్వగలరని కోరుకుంటున్నాను.